శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనము జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 25వ శ్లోకంను సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. త్రయాణాం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే సదా హ్యేతే శశ్వ ముకుళితకరోత్తం సమకుటాః.
శ్రీమాత్రే నమః. ఇక ఆచార్యుల వారి భావన ఈ శ్లోకంలో, అమ్మా ఓ శివుని రాణి, సత్వరజ తమో గుణములను త్రిగుణముల వలన త్రిమూర్తులుగా బ్రహ్మ విష్ణు రుద్రులుగా జన్మిస్తున్నారు కదా. నవరత్న ఖచ్చితమైన పీఠం పైన నీ పాదపద్మములకు తమ రత్న కిరీటములు గల శిరస్సులు జోడించిన హస్తములతో త్రిమూర్తులు ఎల్లప్పుడూ మృక్కుచుండుట చేత నీ పాదపూజ చేయటం త్రిమూర్తులను పూజించడమే అవుతుంది. అనగా శ్రీమాత పాదములకు చేసే పూజ త్రిమూర్తులకు చేసే పూజ అవుచున్నది. ఇక అంతరార్థమేమనగా, జన్మించిన పురుషులు స్త్రీలు తమ కోర్కెలు తీర్చుకునేందుకు అనేక పూజలు, దైవ ప్రార్థనలు, తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, తపస్సులు భజనలు చేస్తారు, పీఠాధిపతులను దర్శించి సేవ చేస్తారు. కొందరు మానవ సేవే మాధవ సేవే అని భావిస్తూ సమాజ సేవ కూడా చేస్తారు. కొందరు జగన్మాత పాద పూజ ఎల్లప్పుడూ చేస్తూనే ఉంటారు. కానీ వీరందరూ సుఖ దుఃఖాలు పొందుతూనే ఉంటారు. జగన్మాత కటాక్షం పొందిన వాళ్ళు మాత్రం సుఖాన్ని దుఃఖాన్ని సమంగా చూస్తారు, అనుభవిస్తారు.
ప్రతీకారవాంఛ ఉన్న మనుషులకు జగన్మాత పూజ చేసినా శ్రీదేవి అనుగ్రహం కలగదు. మరలా ప్రతీకార వాంఛ ఉన్న మనుషులకు జగన్మాత పూజ చేసినా శ్రీదేవి అనుగ్రహం మాత్రం కలుగదు. శ్రీమాత అనుగ్రహం ఉండాలంటే శుద్ధమైన మనస్సు ఉండాలి. అప్పుడే ఈ శ్లోకం అర్థం, ఫలితం నిరూపమవుతుంది. శ్రీమాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.